ఇప్పుడు మన రామదాస్ గారు రాసినటువంటి ఒరిజినల్ సాంగ్ ఉన్నాయి. ఏంటది? Dasarathi Shatakam. That is his original work. అదొక మంత్రం అండి. తెలుగులోనే ఉన్నాయి పద్యాలు. ఆ పద్యాలకి ఒక శక్తి ఉంటుంది. ఆ పద్యాలు చదివితే అందులో ఉండేటువంటి ఆ శక్తిని దాన్ని ఒక ఆయన సంస్కృతంలోకి అనువాదం చేశాయండి. బాబా ఏమిటి పది తెలుగు చదవడం ఏంటి, మనం సంస్కృతం చదివితే దానికి ఒక ఒక మహత్వం ఉంటుంది కానీ అని ఆయన సాంస్క్రిట్లోకి అనువాదం చేశాడు. That's okay. సాంస్క్రిట్లోకి అనువాదం చేసినందువల్ల నీ పాండిత్యం తెలుస్తుంది, అంతవరకు that is all right. But దాని ఇంపాక్ట్, దాని పవర్ నీకేదైనా కొంత నువ్వు అనుభవించాలంటే you won't be able to get in Sanskrit work. No, you have to read the original work of that particular poet. That is తెలుగులో ఆయన రాసిన పద్యాలు అవే చదవాలి. ఇప్పుడు సుమతి శతకము, వేమన శతకం ఉన్నాయి, విన్నారు ఎప్పుడైనా? They are not duplicate works, they are original works. Bhagavatam Pothana గారు రాశారు, తెలిసినా? It's a duplicate work. అంటే డూప్లికేట్ వర్క్ ఎందుకంటున్నానంటే ఒరిజినల్ ఉంది భాగవతం, దానికైనా అనువాదం చేశారు. నన్నయ్య, తిక్కన, ఎర్రన ఉన్నారు, వాళ్ళు భారతానికి రాశారండి తెలుగులో. That is not, it's a translated work, that's not original. Original Bharatam is already there. దాన్ని వాళ్ళు ట్రాన్స్లేట్ చేశారు కనుక నువ్వు మళ్ళీ వాటిలో ఉండేటువంటి పద్యాలు చాలా గొప్ప గొప్ప పద్యాలు. మా గోపాలాచార్య స్వామి వారికి భాగవతంలో ఉండే పద్యాలంటే అంత చెవి కోసుకునేవారు, అంత వారికి ఇష్టం. వారికి ఆ పద్యాలు చదువుతుంటే అలాగ వాళ్ళ కళ్ళ వెంట నీళ్లు కూడా వస్తుండే వారికి. He was so immersed. అయినా నీకు ఆ పద్యం యొక్క ప్రభావం నువ్వు అనుభవించాలంటే don't read the Telugu work because it's a translated work. Read the original work which is in Sanskrit, because the origin came from Sanskrit through Vedavyasa. So that you have to get. But whereas ఈ తెలుగు వేమన సుమతి శతకాలున్నాయే, ఇవి ఎవరిదో ట్రాన్స్లేషన్ కాదండి. Originally it born in Telugu only. So నీకు ఆ పద్యం ఉప్పు కప్పురంబు నొక్క పోలిక నుండి చూడ చూడ రుచుల జాడవే, అదొక మంత్రం అండి అది. Because it's a original work. దాని ఇంపాక్ట్ నీ మీద ఉంటుందండి తప్పకుండా. Whether you like it or not, you understand it or not, that's absolutely different.